To S V M car care Mallapur Gokul Nagar. చాలా మంది చాలా దూరం దూరం నుంచి వచ్చి కార్లు కొనుక్కొని వెళ్తున్నారు. Thank you. ఈ కొత్త సంవత్సరం మీ గురించి కొత్త కొత్త కార్లు శేఖరణ వేసుకొచ్చిండు. శేఖరణ నవ్వుతున్నావు కాబట్టి ఒక రెండు మూడు కార్లు చెప్పవా?
మన దగ్గర చాలా కార్లు ఉన్నాయండి. ప్రైస్ చెప్తాం ఇప్పుడు, ఒకసారి రండి.
రండి వచ్చి చూడండి,
Two thousand fourteen model Thar vehicle అండి. ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి వచ్చేస్తుంది మనకు.
వచ్చేస్తుంది
Two thousand fourteen WagonR only twenty six thousand తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తము. Two lakhs eighty thousand only.
తక్కువ price
Two two thousand fifteen i twenty four lakhs fifty thousand,
నాలుగు యాభై
నాలుగు యాభై. డిసెంబర్ ఆఫర్ ఇది, డిసెంబర్ జనవరి offer. Two thousand fourteen December fifteen registration EcoSport three lakhs eighty thousand diesel version. Two thousand seventeen model EcoSport diesel version showroom track ఉంది మొత్తం, జెన్యున్ రీడింగ్ ఉంది, non accident vehicle, only four lakhs fifty thousand with N O C.
With N O C.
Two thousand fifteen model EcoSport four lakhs eighty thousand.
Wow, తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి.
Two thousand twenty two model Brezza vehicle forty five thousand genuine reading ఉంది. Two thousand twenty two model petrol version V X I top V X I model అండి, only six lakhs ninety five thousand.
Six lakhs ninety five thousand
Two thousand seventeen model automatic Dzire Z Z D I plus vehicle automatic అండి, diesel version only four four lakhs ninety five థౌసండ్కి వచ్చేస్తాయి final price.
final price.
Genuine reading ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, సెవెంటీ త్రీ థౌసండ్ తిరిగింది, త్రీ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది మనకు vehicle. Two thousand eighteen model WagonR V X I three lakhs seventy five thousand.
Come on guys, ఇంకా చాలా కార్లు ఉన్నాయి.
ఇంకా చాలా కార్లు ఉన్నాయండి.
మీకు అన్ని కార్లు ఈరోజు చూపించి మీరు కంపల్సరీ ఇంటికి కార్ తీసుకెళ్ళిపోవాలి కాబట్టి వచ్చేయండి.
టూ థౌజండ్ థర్టీ వరకు వ్యాలిడిటీ, టూ థౌజండ్ థర్టీ వరకు వ్యాలిడిటీ ఉంది. Alto petrol version Alto L X I one lakh twenty థౌసండ్కి వచ్చేస్తుంది.
Hyundai Santro
Hyundai Santro two thousand fourteen model L P petrol L P G two lakhs twenty thousand only.
అన్న దాదాపు ఎన్ని కార్లు ఉంటాయి ఇక్కడ?
చాలా కార్లు ఉన్నాయి, దాదాపు హండ్రెడ్ ప్లస్ కార్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా వెహికల్స్ ఉన్నాయి, మీకు లేని వెహికల్స్ కూడా తెప్పించిస్తాం మనం కావాలంటే. Two thousand fifteen model Nissan Micra two lakhs sixty thousand only, diesel version.
ఇంత తొందరగా చెప్తున్నామంటే అర్థం చేసుకోండి, తక్కువ ధరలో కార్లు దొరుకుతున్నాయి.
Two thousand two thousand fifteen model Swift V X I genuine reading ఉందండి, సెవెంటీ టూ థౌసండ్ కిలోమీటర్ రన్నింగ్ అయింది, త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి వచ్చేస్తుంది మనకు ఫైనల్ ప్రైస్.
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. Two thousand fifteen model Ford Aspire అండి, వెహికల్ గుడ్ కండిషన్ ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్, మనకు త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్కి వచ్చేస్తుంది vehicle.
Three lakhs reasonable price.
Two thousand fourteen model Polo Volkswagen Polo top end model three lakhs forty థౌసండ్కి వచ్చేస్తుంది.
కమ్ ప్రైస్. డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే ఈ కార్ సెట్ అవుతుంది.
డ్రైవింగ్ నేర్చుకునేటోళ్ళకి ఈ కార్ సెట్ అవుతుంది. Two thousand eleven model petrol plus C N G company fitting ఉందండి. ఇది ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చేస్తాం.
మీకు ఇంకా కార్లు చూపిస్తారండి.
ఇంకా కార్లు చూపిస్తాం మీకు.
ఎస్విఎం కార్ కేర్ చాలా పెద్దది, మల్లాపూర్ కూడా చాలా పెద్దది. ఎంతమంది వచ్చిన కార్లు వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయి. Come on
Skoda Octavia, Skoda Laura Skoda Laura vehicle two thousand two thousand seven model only one lakh ninety thousand. Volkswagen Vento two thousand fifteen model diesel version automatic only four lakhs fifty థౌసండ్కి వచ్చేస్తుంది.
come on.
I ten Hyundai i ten two thousand ten model two thousand thirty వరకు వ్యాలిడిటీ ఉంది, one lakh fifty five thousand only.
S V M car care Gokul నగర్లో అది పార్ట్ వన్ అనమాట, ఇది పార్ట్ టూ. కమాన్ చూపిస్తే ఇప్పుడు శేఖర్ అన్న చూపిస్తాడు. శేఖర్ అన్న part two.
Welcome to S V M cars. మనది న్యూ బ్రాంచ్ అనేది, న్యూ బ్రాంచ్ చాలా వెహికల్స్ ఉన్నాయి చూడండి. మీకు ఈ వెహికల్స్ గురించి కూడా మొత్తం చెప్పేస్తాను మీకు. ఇప్పుడు
చాలా చిన్న కార్ నుంచి పెద్ద కార్ కూడా దొరుకుతూ ఉంటుంది. Come in side. Almost రెండు వందల కార్ దాకా ఉన్నాయి. అక్కడ అక్కడ చాలా కార్లు, ఇక్కడ చాలా కార్లు.
ఎర్టిగా ఒక Ertiga vehicle only seven lakhs eighty thousand ఉన్నది. Ford Figo petrol version vehicle చాలా నీట్గా ఉంది చూడండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. Only one lakh ninety thousand. Two thousand
Sixteen
two thousand sixteen model Baleno Baleno అండి, four lakhs eighty thousand only, diesel version.
diesel బండి
Maruti Ritz vehicle one lakh one lakh forty five thousand only.
Only
Swift Z X I two thousand fifteen model two thousand fifteen model non accident vehicle showroom track ఉంది. Two thousand fifteen model three lakhs ninety five thousand only.
Only. మీకు మారుతి ఎయిట్ హండ్రెడ్ నుంచి బెంజ్ వరకు దొరుకుతూ ఉంటాయి.
Alto Alto eight hundred red colour Alto eight hundred red colour vehicle only one lakh eighty thousand. Verna two thousand thirteen model diesel version only three lakhs fifty thousand.
Fifty thousand.
S Cross vehicle ninety eight thousand తిరిగింది, Delta version top end model only five lakhs twenty five thousand.
Five lakhs twenty five థౌసండ్కి car దొరుకుతుంది.
Xcent diesel version two thousand seventeen model diesel version one lakh kilometer running అయింది, only three lakhs thirty five thousand.
Thirty five thousand. Come on guys,
Two thousand eighteen model WagonR V X I three lakhs seventy five thousand showroom track ఉంది మొత్తం.
showroom track we have.
I ten sold out అయింది, Grand i ten sold out అయింది, కస్టమర్కి ఇచ్చేసాము.
అంటే అది కస్టమర్కి ఇచ్చేస్తాం అనమాట. ఇప్పుడు
Two thousand thirteen model Skoda Rapid ninety two thousand running అయింది. Two thousand thirteen model vehicle good condition ఉంది. త్రీ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది.
తక్కువ price.
Two thousand eighteen Alto eight hundred seventy two thousand thousand running అయింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Petrol C N G vehicle good condition ఉంది. Two lakhs ninety eight thousand.
ఇంత తక్కువ ప్రైస్లో.
ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ రావు మీకు.
స్క్రీన్ మీద నంబర్ ఉంటాయి, ఎంత తొందర అంటే అంత తొందర కాల్ చేయండి. Visit S V M car care మళ్ళీ.